హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా చేపలు. ఇందులో వీడియో తీసేటప్పుడు ఒకటి నల్లగా హాఫ్ కేజీ సైజులో ఏదో వచ్చింది చూడండి. ఆ పేరు, ఆ చేప పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనున్న దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి చాలాసేపు నుంచి గాలం వేస్తున్నాడు ఒక అతను. తను చూస్తున్నాను, చాలాసేపటి నుంచి గాలం వేస్తున్నాడు, కానీ ఒక్క చేప కూడా పడట్లేదు. కళ్ళ ముందే చేపలు ఉన్నాయా, ఒక్క చేప కూడా గాలం వరకు వెళ్ళట్లేదు. అంటే అన్ అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉన్నట్టు గాలాన్ని మాత్రం ఒక్క చేప కూడా మింగట్లేదు. ఆయన కూడా చూసి చూసి అలసిపోయి ఇంకా గాలంతో చేపలు పడవని అందులో పారేసి వెళ్ళిపోయాడు. నేను ఒక్కసారి వీడియో తీస్తాను, మీ అందరికీ చూపించడం కోసం వీడియో తీశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ కొట్టండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తే చాలా మంచిది. Thank you friends. చూడండి కళ్ళ ముందే చేపలు ఎలా కదులుతూ ఉన్నాయో, కానీ గాలం వరకు మాత్రం అస్సలు వెళ్ళట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక రెండు మూడు చేపలు కలిసి కేజీ సైజులో ఉన్నవి కదులుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా వెళ్ళిపోయాయి చూసారా. ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. చూసి నచ్చితే లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలామంది గాలం తీసుకెళ్ళి చేపలు పట్టడం వాళ్ళు తినడం కంటే ఎక్కువ పడుతున్నప్పుడు వచ్చే కిక్కు కోసమే ఫ్రెండ్స్. చూసారు కదా, పైనుంచి చేపలు ఇంత సుదీర్ఘంగా చూస్తుంటే చాలా హాయిగా జాయిగా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా చేపలు చూడడం ఇష్టమైతే ఒక్క లైక్ కొట్టండి, ఎంకరేజ్మెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. ఓకేనా friends? Thank you, bye friends.